కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు పట్టణంలో ప్రతి ఏడాది జరిగే శ్రీ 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 నీలకంఠేశ్వర స్వామి జాతర సందర్భంగా మాజీ మంత్రి బివి మోహన్ రెడ్డి స్మారక అంతర్రాష్ట్ర క్రికెట్ టోర్నమెంట్ ను ఎమ్మెల్యే బివి అట్టహాసంగా ప్రారంభించారు. ముందుగా మాజీ సీఎం నట సార్వభౌమ స్వర్గీయ ఎన్టీఆర్ మరియు మాజీ మంత్రి బివి మోహన్ రెడ్డి చిత్రపటాలకు పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం ఎమ్మెల్యే మాట్లాడుతూ ప్రతి క్రీడాకారుడు ఓటమి గెలుపును సమానంగా స్వీకరించి ముందుకు పోవాలని తెలిపారు. ఈ అంతర్రాష్ట్ర క్రికెట్ టోర్నమెంటులో సుమారు 130 జట్లు పాల్గొనడం సంతోషకరమన్నారు. ఈ కార్యక్రమంలో market committee chairman Mallaiah, Bhaskarla Chandrasekhar, Virupakshi Reddy, Parlapalle Chandrasekhar Reddy, Suresh Chowdary, Kalugotla Narasanna Goud, tournament ఆర్గనైజర్లు, క్రీడాకారులు, టీడీపీ నియోజకవర్గ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
నీలకంఠేశ్వర స్వామి జాతర, ఆ జాతర సందర్భంగా నిర్వహించాలని చెప్పి ఆ రోజు ఒక ఆలోచనతో మొదలుపెట్టాం. ఈ రోజుకి దాదాపుగా 9 సంవత్సరాలు, అంటే 9వ టోర్నమెంట్ ఇది. ఈ 9వ టోర్నమెంట్ కి ఒక్కసారి మీరు చూస్తే మొన్ననే విశ్వశాంతి యాగం జరిగినటువంటి భూమి, అదే రకంగా యేసు ప్రభు ఎవరైతే ఉన్నారో వారి ప్రవచనాలతో ఆ రోజు ఉన్నటువంటి కార్యక్రమాన్ని ఇక్కడ కూడా ఇదే భూమిలో జరపడం జరిగింది. ఇది ఎమ్మిగనూరుకి ఈ గ్రౌండ్ అంటే ఒక సెంటిమెంట్. అటువంటి దాంట్లో ఈ రోజు మళ్ళీ టోర్నమెంట్ ని 9 సంవత్సరాలు 9వ టోర్నమెంట్ జరిపేటువంటి సందర్భంగా 120 టీంలు ఈరోజు క్రికెట్ టీంలు అంతర్రాష్ట్రం ఎక్కడెక్కడ వివిధ రాష్ట్రాల నుంచి కూడా మన ఎమ్మిగనూరుకు వచ్చారంటే ఇది సామాన్యమైన విషయం కాదు. ఇప్పుడే నాకు ఆర్గనైజర్లు చెప్తున్న ఇంకొక సంగతి ఏమిటంటే ఇంకా 50 టీములు ఉన్నాయి కానీ టైం లేదు. 50 టీములు ఇంకా ఉంటే సార్ కుదరదని చెప్పి ఆ 50 టీములను కూడా రిజెక్ట్ చేశారు. ఇప్పుడు కాదు, ఈ సంవత్సరం కుదరదని. ఈ 120 టీములతోటే మనము షెడ్యూల్ వేసిన తర్వాత మళ్ళీ నెల రోజులు జరగాల్సిన ఈ టోర్నమెంటు ఆ నెల రోజులకే సరిపోతా ఉంది. మరియు ఈరోజు అంతర్రాష్ట్రీయ స్థాయిలో వివిధ రాష్ట్రాల నుంచి మన ఎమ్మిగనూరుకు వచ్చి ఎమ్మిగనూరులో ఈరోజు క్రికెట్ ఆడేటువంటి ప్రతి ఒక్క క్రీడాకారులు కానీ, ఈ క్రీడను క్రికెట్ ని వీక్షించేటువంటి మన ఎమ్మిగనూరు ప్రజలు కానీ, ఈ టోర్నమెంట్లే కాదు క్రీడలకు సంబంధించిన ఏ కార్యక్రమం కూడా జాతర సందర్భంగా ప్రతి ఒక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకుని ముందుకు పోయి అత్యంత వైభవపేతంగా జరుపుతున్నాం. ఎందుకంటే ఒక ఆనవాయితీ ఉంది. ఎమ్మిగనూరు నియోజకవర్గంలో అధికారంలో ఉన్నటువంటి ఏ వ్యక్తి అయినా జాతరకు సంబంధించినటువంటి కార్యక్రమాలని బ్రహ్మాండంగా నిర్వహించాల్సినటువంటి బాధ్యత ఉంటుంది ఎమ్మిగనూరులో. గతంలో కూడా ఎద్దుల పందాలు కావచ్చు, బండలాగుడు కావచ్చు, ఇంకే కార్యక్రమం కావచ్చు, అందరి ఎమ్మిగనూరు ప్రజల సహకారంతో ప్రతి ఒక్కరితో కార్యక్రమాలు ఏర్పాటు చేస్తాం. కానీ క్రికెట్ టోర్నమెంట్ మాత్రం ప్రత్యేకంగా ఇది నా తండ్రి గారి స్మారకార్థం చేసే కార్యక్రమం. ఇది దీనికి సంబంధించి వ్యక్తిగతంగా నా నుంచి, నా నిధుల దగ్గర నుంచి ఇచ్చేటువంటి కార్యక్రమం. దీనికి ఏదైతే ఉన్న మొట్టమొదటి నుంచి కూడా ఆ రోజుల్లో అధికారం లేకపోయినా కూడా నిర్వహించిన కార్యక్రమం ఇది.
రవి రవి రమణ,
దీనికి సంబంధించి నేను క్రీడాభిమానులకు, నేను ఒక క్రీడాకారుడుగా నా క్రీడాభిమానులందరికీ కూడా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి వాళ్ళందరినీ కూడా ఎంకరేజ్ చేయాల్సిన అవసరం ఉంది.
కొంచెం డౌన్, కొంచెం డౌన్.
ఈ టోర్నమెంట్ ద్వారా మంచి మంచి క్రికెటర్స్, మంచి గేమ్స్, అదే రకంగా మా ఆర్గనైజర్స్ కూడా విజ్ఞప్తి చేస్తున్నా, డెసిషన్ మేకింగ్ కానీ అంపైరింగ్ లో కానీ పార్షాలిటీల కథ కాకుండా బ్రహ్మాండంగా నిక్కచ్చిగా టోర్నమెంట్ అంటే టోర్నమెంట్ స్టాండర్డ్స్ కీర్తిశేషులు నా తండ్రి బివి మోహన్ రెడ్డి గారి స్మారకార్థం పెట్టినటువంటి టోర్నమెంట్ విశ్వవిఖ్యాత నట సార్వభౌమ నందమూరి తారక రామారావు గారికి అనువు అనుచరుడుగా మా ఇంటి దైవమైనటువంటి నందమూరి తారక రామారావు గారి యొక్క ప్రియ శిష్యుడిగా.